రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. నిజామాబాద్లో ఘనంగా జరిగిన పునీత అన్నమ్మగారి దేవాలయ పునరుద్ధరణ మహోత్సవం. కదం తొక్కిన క్రైస్తవ సమాజం. శ్రీకాకుళం మిత్రాసనంలో నూతన విచారణ ప్రతిష్టాపన మహోత్సవం. గుంతకల్ విచారణలో ఘనంగా జరిగిన ఆరోగ్యమాత దర్శన మహోత్సవం. హైదరాబాద్ అగ్రమేత్రాసనం నిజామాబాద్ విచారణలో పునీత అన్నమ్మగారి దేవాలయ పునరుద్ధరణ మహోత్సవం ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదున ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి హైదరాబాద్ అగ్రమేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. పునరుద్ధరించబడిన దేవాలయాన్ని ప్రారంభించి ఆశీర్వదించారు.
ఓ ప్రభువా, నూతనముగా ఏర్పాటు చేసిన ఈ దేవాలయ ముఖద్వారమును మరియు తలుపులను ఆశీర్వదించండి. ఈ దేవాలయ ముఖద్వారము ద్వారా ప్రవేశించే మరియు నిష్క్రమించుచు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఈ దివా దేవాలయములో వారు మీ ప్రేమను, మీ ఆశీర్వాదాన్ని పొందగలరు. మీ మార్గదర్శకత్వం మరియు రక్షణతో మీరు వారిని నింపండి. వారి విశ్వాసాన్ని బలోపేతం చేయండి. ఈ దేవాలయము మీకు మహిమను చేకూర్చులాగున, ప్రజలకు ఆశీర్వాదకరముగా ఉండులాగున చేయుమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము.
ఆమేన్.
మహాపూజ్య పూల అంతోని గారు ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
సుస్వాగతం, ఘన స్వాగతం, దైవజనులకు సుస్వాగతం. ఈ దివ్య బలికి సహృదయ స్వాగతం, దైవజనులకు సుస్వాగతం. ఈ దివ్య బలికి సహృదయ స్వాగతం.
పితా పుత్ర పవిత్రాత్మా నామమునా
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉందురుగాక.
ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ పూజను నెరవేర్చ ముందుగా మన పాపములను ఒప్పుకుందాము.
ఆయన విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
ఆ క్రీస్తు ప్రభువును నా జీవితంలో నేను అనుభవించగలుగుతూ ఉన్నానా? ఎంతసేపు ప్రార్థనలు, కోరికలు, సమస్యలు మనం ప్రభువుకు చెప్పటం కాదు, అవి తీరినప్పుడు దేవుడు ఉన్నాడని కాదు. దేవుడు ఎల్లప్పుడూ ఈ ప్రపంచములో, ఈ యొక్క ఈ భూలోకములో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు, మన సంఘములో ఉన్నాడు. God is alive and active always. దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని యొక్క ఉనికిని మనము ఎరిగి ఆ మంచి పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించటం అన్నది మనందరి యొక్క విద్యుక్త ధర్మం. ప్రియమైన సహోదరి సహోదరులు,
పూజానంతరం విచారణ విశ్వాసులు మహాపూజ్య పూల అంతోని గారిని సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
తలపాగతో సత్కరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
చివరగా విచారణ గురువులు గురు శ్రీ మాదాను జోసెఫ్ గారు ఈ మహోత్సవానికి సహకరించిన విచారణ సలహా సంఘానికి, దేవాలయ పునరుద్ధరణలో సహాయపడిన దాతలకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అలాగే మన డీనరీ ఫాదర్స్ వచ్చినారు. కొంతమంది ఫాదర్స్ వేరే స్థలం నుంచి వచ్చి ఉన్నారు. వచ్చి మన కోసం ప్రార్థించినంతగాను ఫాదర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన thank you fathers for coming and praying for all of us. అలాగే చాలామంది మన డీనరీ సిస్టర్స్లో కూడా వచ్చి ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. మరి ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి C S sisters of Nizamabad Saint Anne's Convent Nirmala Hrudaya sisters, వారి సహకారం ఎప్పుడు కూడా మరువలేనిది. They're always there for us to help us and to support us. I really thanks Nirmala Superior, Sundari sister, Innalu Saritha and Vijetha sister for all help your sisters. God bless you and your ministry and your mission here. So thank you and God bless you. అలాగే మన ప్యారిష్ కౌన్సిల్ మెంబర్స్, వీరు లేకపోతే నేను అసలు ఏం చేయలేను. మీ మీటింగ్ పెట్టి చెప్పగానే వారు ఎప్పుడూ కూడా ముందుండి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు మనకి ఈ యొక్క పూజలో భక్తివంతంగా పాల్గొనటానికి మన యొక్క గాయక బృందము choir members, we have three choir groups, ముగ్గురు కలిసి కూడా ఈరోజు ప్రత్యేకంగా వారందరు పాటలు నేర్చుకొని, చూసారా చక్కటి డ్రెస్ కోడ్ కూడా వేసుకొని వారు ఈరోజు ఒక అందంగా కనిపించాలని, ఇంకా ఒక ఆర్డర్ కనిపించాలని చక్కగా వారందరూ కూడా తయారై మంచి పాటలు పాడారు. వీరందరూ కూడా చక్కటి పాటలు పాడినందరు గాను వారికి కూడా నా యొక్క ధన్యవాదములు. All the choir group members, thank you and God bless you. అలాగే ఈ యొక్క పనులు జరగడానికి చాలామంది వాలంటీర్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. మరియు మన యొక్క altar boys and girls serve చేస్తూ ఉన్నారు. అలాగే మన గుడి క్లీనింగ్ చేసి జయరాజు, మరియమ్మ, అనిత వారందరికీ సహాయపడి ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. Let us give big applause for all those who helped us.
ఛత్తీస్గఢ్లో అన్యాయంగా కథోలిక కన్యాస్త్రీలు అరెస్టైన నేపథ్యంలో దేశంలోని అన్ని క్రైస్తవ కథోలిక సంఘాల నుండి నిరసనలు వెల్లువెత్తాయి. ఆగస్టు రెండున షరతులతో కూడిన బెయిలుపై వారిని విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయవాడ మేత్రాసనంలో ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం అన్యాయంగా వారిపై మోపిన తప్పుడు కేసులను బేషరతుగా కొట్టివేయాలని కోరుతూ ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
చూసినప్పుడు అర్థమవుతుంది ఎంతవరకు మన హక్కుల్ని మనం అనుభవిస్తున్నాము అని. కనీసం ర్యాలీ చేయడానికి కూడా మనకంత అవకాశం లేకుండా పోయింది.
ఈరోజు ఒకసారి మనం గతంలో జరిగిన విషయాల్ని, ప్రస్తుతం జరుగుతున్న విషయాల్ని ఆలోచించిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఒకసారి క్రైస్తవ మిషనరీలు ఈ యొక్క దేశంలో
విజయవాడ బందర్ రోడ్డు పైన ఈ ర్యాలీని నిర్వహించారు. విజయవాడ వికార్ జనరల్ గురుశ్రీ మువ్వల ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విజయవాడలోని అనేక క్రైస్తవ కథోలిక సంఘాల నుండి గురువులు, కన్యాస్త్రీలు, యువత, విద్యార్థులు మరియు విశ్వాసులు పాల్గొన్నారు.
విలువలను కల్పించడానికి కృషి చేయడం, ఇదే మేము చేసేది. మైనారిటీలుగా మేము ఉన్న ఈ భారతదేశంలో మేము కూడా పౌరులమే, మాకు హక్కులు ఉన్నాయి. మా హక్కుల కోసం మేము రోజు కూడా తపిస్తున్నాం. వాటిని పరిరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేగాని ఆయుధాలతో ఏదో చేసేయాలి, ఈ సమాజంలో అల్లర్లు చుట్టించాలి అనేది మా దృక్పథం కాదు. ఎంత
కన్యాస్త్రీలపై మోపిన తప్పుడు అభియోగాలను వ్యతిరేకిస్తూ వారిపై పెట్టిన కేసులను బేషరతుగా కొట్టివేయాలని గురుశ్రీ మువ్వల ప్రసాద్ గారు మీడియాతో మాట్లాడుతూ అన్నారు.
ఈ సమయం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది, చెప్తున్నాను. ఇలా ఇలాంటి నిరసనలు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దాడులు, బైబిల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కాళ్ళు తుక్కుని తొక్కేస్తున్నారు, పాస్టర్స్ మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుకంటే మేము కూడా భారతీయులు, అన్ని విషయాల్లో భారతీయులు. భారతీయులందరూ కూడా రాజ్యాంగం కల్పించినటువంటి విధానాలను బట్టి, చట్టం కల్పించేటువంటి విధి విధానాలను బట్టి నడుచుకుంటూ ఉంటారు. మేము లా అబైడింగ్, యాక్చువల్లీ అందరికంటే ఎక్కువగా మేము లా అబైడింగ్. అందువలన ఈ నిరసన తెలియజేస్తూ మరి సంఘీభావాన్ని తెలియజేయడమే కాకుండా సిస్టర్స్ ఇద్దరికి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే వాళ్ళ మీద బనాయించినటువంటి కేసులు బేషరతుగా తీసివేయాలి, స్క్రాచ్ చేయాలి. ఆ విధంగానే వాళ్ళ యొక్క మానసికంగా శారీరకంగా హింస పెట్టినందుకు ఏం చేస్తారు, ఏ విధంగా తీస్తారు? మీరు కనుక ఆ పిక్చర్ చూస్తూ ఉంటే మహిళా పోలీసులు లేరు, కానీ ఇద్దరు ఆ మగ కానిస్టేబుల్ చేతులు పట్టుకుని నెట్టడం ఎంత అమానుషం. వాళ్ళ మీద కేసులు బనాయించారు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తప్పు చేశారు అనుకుంటే స్త్రీలు లేకపోతే మహిళా పోలీసులు హ్యాండిల్ చేయాలి. వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు? అంటే ఏం జరుగుతుంది భారతదేశంలో ఈ క్రైస్తవుల పట్ల, మైనారిటీస్ పట్ల? మీరందరూ కూడా ఇది గమనించాలని విజ్ఞతతో ఆలోచన చేసి విషయాన్ని తెలియజేయాలి.
వందలాది మంది క్రైస్తవ కథోలికులు ఈ ర్యాలీలో పాల్గొని న్యాయం కోసం నినాదాలు చేశారు.
ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదున గుంటూరు మేత్రాసనంలో శాంతి ర్యాలీ జరిగింది.
వాళ్ళ మీద పెట్టిన ఎఫ్ఐఆర్ని స్క్వాష్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. We want, we want, we want.
Guntur మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య చిన్నాబత్తిని భాగయ్య గారి నేతృత్వంలో ఈ ర్యాలీ జరిగింది. క్రైస్తవ కథోలిక సంఘాల నుండి అనేక మంది గురువులు, కన్యాస్త్రీలు, పాస్టర్లు మరియు విశ్వాసులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. గుంటూరు ప్రధాన రహదారుల్లో న్యాయం కోసం నినాదాలు చేస్తూ క్రైస్తవులు కదం తొక్కారు. గుంటూరు మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య చిన్నాబత్తిని భాగయ్య గారు మాట్లాడుతూ క్రైస్తవులు కూడా భారతీయులేనని, వారిపై ఇటువంటి వివక్ష సమంజసం కాదని, కన్యాస్త్రీలపై పెట్టిన తప్పుడు కేసులను కొట్టివేయాలని కోరారు.
క్రైస్తవ బిడ్డలమే అయినా కానీ భారతదేశ బిడ్డలు కాదా మేము? కన్యాస్త్రీలు ఎవరండి? కన్యాస్త్రీలు క్రీస్తుని అనుసరించేటువంటి భారతీయ బిడ్డలండి. వాళ్ళు కూడా మీ పిల్లలేనండి వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళని ఆ విధముగా మరి అక్రమంగా అణచివేయడము, దూషించడము ఎంతో మరి సమంజస సమంజసం అని అనిపించుకున్నటువంటి విషయం. కాబట్టి అటువంటి నోటి వారి నోటి నుండి ఒక తిట్టు కూడా రానటువంటి ప్రజల్ని ఈ అభాండాలు వేసి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఈ సమాజం మరి మార్చుకోవాలి అండి. మంచితనాన్ని కనుక గమనించాలి, వారు చేసేటువంటి సేవను గుర్తించాలి. వారికి మనం బహుమానం ఇవ్వకపోయినా కృతజ్ఞత తెలిపితే చాలు అన్నటువంటి దానిని మనము గుర్తించాలి ఈనాడు. కాబట్టి జరిగేటువంటి అన్యాయాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. దయచేసి వారిపై బనాయించినటువంటి కేసును తీసివేయండి. ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అని అంటే గమనించండి, మేము ప్రేమను పంచడానికి వచ్చాము కానీ ద్వేషాన్ని పంచడానికి రాలేదు. ఓ భవిష్యత్తును అందించడానికి వచ్చాము కానీ మరి భవిష్యత్తును వారి నుండి తీసివేసుకోవడానికి కాదు.
శ్రీకాకుళం మేత్రాసనంలో భామిని గ్రామాన్ని ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున పాక్షిక విచారణగా ప్రతిష్ఠించారు. మేత్రాసన పెద్దలతో మరియు సలహా సంఘంతో చర్చించి మేత్రాసన పీఠకాపరి మహాపూజ్య రాయరాల విజయకుమార్ గారు బత్తిలి విచారణలోని భామిని గ్రామాన్ని పాక్షిక విచారణగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున భామిని గ్రామంలో జరిగిన దివ్యబలి పూజకు శ్రీకాకుళం మేత్రాసన వికార్ జనరల్ గురుశ్రీ దూసి దేవరాజు గారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
ఆలయమున ఒక దినముండుట వేయి దినముల దీవెన నాకు.
నీ ఆలయమున ఒక దినముండుట వేయి దినముల దీవెన నాకు.
పితా పుత్ర పవిత్రాత్మా నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక.
గురుశ్రీ దేవరాజు గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
ఫ్రెంచ్ రెవల్యూషన్ జరుగుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
విశ్వాసము సన్నగిల్లిపోయింది, రాజకీయము పెరిగిపోయింది, రాజుల యొక్క నిరంకుశత్వం కూడా బాగా పెరిగి పేదరికము, ఆకలి, అనేకమైనటువంటి దుర్భర పరిస్థితులు కూడా ఏర్పడినటువంటి ఒక సమయం. ఐరోపా ఖండమంతా కూడా అతలాకుతలమవుతున్నటువంటి ఆ సందర్భంలోనే మన జాన్ మరియ వియాని గారు జన్మించారు. అయితే ఆయన దైవ పిలుపును అందుకున్నారు. కానీ మరి ఆ మాట చెప్పాల్సి వస్తే, యథార్థం చెప్పాల్సి వస్తే వారికి గురు చదువుకి అంత తెలివితేటలు లేకపోయినాయి, పెద్దగా నైపుణ్యాలు కూడా తక్కువైనాయి. అటువంటి సమయంలో ఆ గురు విద్యాలయపు రెక్టర్ గారు, తర్వాత ఆయనకు బోధించినటువంటి వారు అసలు మరియ వియాని గారు ఆ దైవార్చన యాజక మెట్లు ఎక్కుతాడా లేదా అనేటువంటిది ఒక చిన్న సందేహం కూడా.
పూజానంతరం భామిని విచారణ విశ్వాసులు వికార్ జనరల్ గురుశ్రీ దేవరాజు గారిని, మేత్రాసన ఛాన్సలర్ గురుశ్రీ అల్లం విజయరెడ్డి గారిని సత్కరించి తమ కృతజ్ఞతలు తెలిపారు.
ఫాదర్ గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదే విధముగా దయచేసి సన్మానం చేసినటువంటి వాళ్ళు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
కుల పెద్దలు కూడా రావాలి.
Thank you so much father.
Bhamini విచారణకు నూతన విచారణ గురువులైన గురుశ్రీ మరియరాజు గారిని విశ్వాసులు సత్కరించారు.
మీకు విచారణకర్తగా ప్రకటించినందుకు మా భామిని గ్రామం తరపున మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం ఫాదర్. మున్ముందు ఏదైతే మా భామిని నూతన విచారణ జరిగిందో, మా భామిని నూతన విచారణ
చివరగా బత్తిలి విచారణ గురువులు గురుశ్రీ భోగి సంజీవ్ గారు నూతన మేత్రాసన ప్రతిష్టాపన మహోత్సవానికి ఇచ్చేసిన గురువులకు, కన్యాస్త్రీలకు, మహోత్సవం సఫలీకృతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అయినప్పటికీ మరి ఫాదర్ గారి యొక్క సూచన మేరకు పెద్దలు, ఉపదేశి అందరూ కూడా చక్కగా సహకరించి దీనిని ఆరంభం మధుర ప్రారంభం చాలా బాగుంది, అదేవిధంగా ముగింపు కూడా చక్కగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి భామిని సంఘ పెద్దలకు, ఉపదేశికి మరి చక్కగా ఈరోజు పాటలు పాడారు. భామిని బత్తిల విచారణలో పూజలో పాటలు అంటే నాకు భామిని విచారణలో పాడే పాటలు ఇష్టం. ఎందుకంటే ఎక్కువ మంది కలిసిమెలిసి భక్తితో పాడుతున్నారు. అందువలన హార్టీ కంగ్రాచులేషన్స్. మరి చక్కగా వాయిద్య సహకారం అందించినటువంటి నా శిష్యుడు పుష్పనాథం గారికి, అదేవిధంగా శ్రీను గారికి, గాయని గాయకులందరికీ గట్టిగా చప్పట్లు కొడుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వివిధ విచారణకు వచ్చినటువంటి గురువులందరికీ, కన్యాస్త్రీలకు I take this occasion to thank you all personally for sparing your valuable time, sharing our joy and praying for us.
Kurnool మేత్రాసనం గుంతకల్లోని ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో ఆరోగ్యమాత దర్శన మహోత్సవం ఘనంగా జరిగింది.
అర్చన చేయుదము మృదు మంజుల గానముతో దేవుని కొలిచెదము. సంగీత నాట్యాలతో ప్రభువును కీర్తించెదం. సంగీత నాట్యాలతో ప్రభువును కీర్తించెదం. స్తుతి స్తోత్రాలతో ప్రభువుని గణపరచెదం.
ఈ మహోత్సవానికి మోన్సియోర్ గురుశ్రీ వై జోజి గారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
పూజాోత్సవ వేళ సంతసించగా రండి, ఆ దివ్యనాథుని దర్శింప రండి దైవ జనమా.
పితా పుత్ర పవిత్రాత్మా నామమునా మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితోనూ ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పూజానంతరం గుంతకల్ విచారణ గురువులు గురుశ్రీ చౌరప్ప గారు మహోత్సవానికి విచ్చేసిన గురువులకు, కన్యాస్త్రీలకు, విశ్వాసులకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అమ్మా ఆరోగ్యమాత మమ్ము బ్రోవగరావమ్మా. అమ్మా ఆరోగ్యమాత మమ్ము బ్రోవగరావమ్మా. పాపులము హీనులము కాపాడరావమ్మా, కాపాడరావమ్మా. లోర్దు మాతవు నీవే, వేళాంగణి మాతవు నీవే, దేవమాతవు నీవే, మా అందరి మాతవు నీవే.
ఇవి ఈనాటి విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చే వారం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియా తెలుగు. మీ బండి Arvind స్టాన్లీ.